Welcome to S A S T V. నేను మీ Abid Hussain. Andhra Pradesh environment management corporation చైర్మన్గా పోలంరెడ్డి దినేష్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన సంగతి అందరికీ తెలిసిందే. దాదాపు ఏడు ఎనిమిది నెలలైతే ఆయన బాధ్యతలు చేపట్టి గడిచిన నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ముందున్న లక్ష్యాలేంటి, అదేవిధంగా ఎలాంటి ప్రగతిని సాధించారు, ఇంతవరకు ఎలాంటి ప్రగతిని సాధించారనేటువంటి లక్ష్యాలతో ముందుకు సాగుతున్నారు తెలుసుకుందాం. నమస్తే దినేష్ రెడ్డి గారు.
నమస్తే అండి.
సో ఈ సెవెన్ ఎయిట్ మంత్స్లో ఎలాంటి చేంజెస్ వచ్చాయి మీరు బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధానంగా?
ముందుగా ఆంధ్రప్రదేశ్ ఎన్వైర్న్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ అనేది పొల్యూషన్ బోర్డుతో అనుసంధానంగా వర్క్ చేస్తుంది. అంటే పర్యావరణాన్ని కాపాడుకుంటూ, అలానే పర్యావరణం నుంచి అంటే పర్యావరణాన్ని డ్యామేజ్ చేయకుండా ఇండస్ట్రియల్ వ్యర్థాలని ఎలా అరికట్టాలి, వాటిని ఎలా రీయూజ్ చేయాలి, సర్క్యులర్ ఎకానమీని ఏ విధంగా మనము ప్రమోట్ చేయొచ్చు, అలానే ఈ వచ్చిన వ్యర్థాలని ఏదైనా ఏదైనా వేరే పరిశ్రమకు వాడచ్చా అని చెప్పి ఒక ఒక అధ్యయనం చేస్తూ మా కార్పొరేషన్ వర్క్ చేస్తుంది. ప్రథమంగా నేను బాధ్యత చేపట్టే సమయానికి ఆంధ్ర రాష్ట్రంలో మా కార్పొరేషన్ దాదాపు తొమ్మిది వందల పరిశ్రమల్ని ట్రాక్ చేస్తుంది. అయితే నేను బాధ్యతలు చేపట్టిన తర్వాత దాదాపు పదహారు వందల యాభై పరిశ్రమలకి దాన్ని పెంచాము. అలానే ఒక వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్ని కూడా మేము కొత్తగా డెవలప్ చేసి ఏదైతే ఈ ఇండస్ట్రియల్ వ్యర్థాలు ఉంటాయో ఆ ఇండస్ట్రియల్ వ్యర్థాలు ఎక్కడైతే పాయింట్ ఆఫ్ ప్రొడక్షన్ ఉంటుందో అక్కడి నుంచి ఎండ్ టు ఎండ్ ట్రాక్, అంటే వాళ్ళు ఎక్కడి ఎక్కడ ప్రొడ్యూస్ చేస్తున్నారో అది ఎక్కడికి వెళ్తుంది, ఈ వెహికల్ మధ్యలో ఎక్కడైనా డీవియేషన్ చేస్తున్నారో, ఈ ఎక్కడన్నా ఈ ఇండస్ట్రియల్ ఫీల్డ్స్ మీద కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ ఫీల్డ్స్ మీద కానీ ఇవన్నీ కూడా వ్యర్థాలని పడేయకుండా వాటన్నింటిని కూడా ట్రాక్ చేస్తూ ఈ అలర్ట్స్ని కంపెనీ ఏదైతే కంపెనీ ప్రొడ్యూస్ చేస్తుందో ఆ కంపెనీకి, అలానే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీసెస్ కూడా మేము అందించడానికి ఒక ఒక రోబస్ట్ వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్ని మేము డెవలప్ చేయడం జరిగింది. అలానే ఉన్న ఏదైతే మా సాఫ్ట్వేర్ ఎగ్జిస్టింగ్ సాఫ్ట్వేర్ ఉంటుందో మేము ఆల్రెడీ ఒక పోర్టల్ని డెవలప్ చేశాము. ఈ పోర్టల్ ఏంటంటే ఇండస్ట్రియల్ వేస్ట్ని ట్రాకింగ్ చేయడానికి భారతదేశంలోనే మొట్టమొదటి పోర్టల్ని డెవలప్ చేసి ఈ పోర్టల్ ద్వారా మేము ఎండ్ టు ఎండ్ ట్రాక్ చేయడం జరుగుతుంది. ఈ ఏదైతే మేము డెవలప్ చేసిన పోర్టల్కి భారతదేశంలోనే ఎన్వైర్న్మెంట్ డివిజన్లో మాకు స్కాచ్ అవార్డు కూడా రావడం జరిగింది. మేము గోల్డ్ గోల్డ్ అవార్డు మాకు ఇవ్వడం జరిగింది. అలాంటి అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ ఏమవుతుందంటే భారతదేశం భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రము ఒక ఇండస్ట్రియల్ హబ్గా డెవలప్ అవుతుంది. ఇప్పటికే మన నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు నూట పదమూడు పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఆల్రెడీ ఎంఓయూ పెట్టారు. ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తద్వారా ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తుంది. అయితే మనం ఇండస్ట్రియల్ గ్రోత్తో పాటు ఇండస్ట్రియల్ వేస్ట్ కూడా జనరేట్ అవుతుంది. ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ ప్రజల ఆరోగ్యాన్ని పాడవకుండా, పర్యావరణాన్ని డ్యామేజ్ చేయకుండా ఉండడానికి అవసరమైన అన్నీ కూడా మా కార్పొరేషన్ ద్వారా మేము చేస్తున్నాము. ఇవాళ కొత్త కొత్త పరిశ్రమలు వస్తున్నాయి. అంటే మీకు సెమీ కండక్టర్ ఇండస్ట్రీ వస్తుంది, అలానే బ్యాటరీస్ వస్తున్నాయి, ఈవీ బ్యా ఈవీ బ్యాటరీస్ ఏవైతే లిథియం అయన్ బ్యాటరీస్ ఉంటాయో అవి అవి ప్రొడక్షన్ జరుగుతున్నాయి. అలానే గతంలో మనకున్న లెడ్ యాసిడ్ బ్యాటరీస్ ఇవన్నీ కూడా మేము ట్రాకింగ్ చేయడానికి ఇప్పటికే దానికి అవసరమైన సాఫ్ట్వేర్ని మేము డెవలప్ చేస్తున్నాము. అలానే దానికి అవసరమైన స్ట్రక్చర్ని డెవలప్ చేసుకొని రోబో అంటే మా ఉద్దేశం ఒకటే, అంటే ఇండస్ట్రీస్ని పీనలైజ్ చేయాలనేది మా ఉద్దేశం కాదు. కేవలము ప్రజల్ని ఆరోగ్యాన్ని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి పర్యావరణానికి ఒక గుర్తింపు కలిగించాలనే ఒక ఉద్దేశంతోనే ఈ యాక్టివిటీస్ అన్ని కూడా మేము చేపడుతున్నాం.
సో పర్యావరణ అంటేనే మనం అంటే ఇండస్ట్రీ పర్యావరణంకి సంబంధించి పవన్ కళ్యాణ్తో టచ్అప్లో ఉండాల్సిన పరిస్థితి. ఇటు వేస్ట్ మేనేజ్మెంట్ అన్నారు కాబట్టి మున్సిపల్ శాఖ మంత్రితో కూడా మీరు కోఆర్డినేషన్ చేసుకుంటూ ముందుకు సాగాల్సిన పరిస్థితి. సో ఇద్దరితో కోఆర్డినేషన్ చేసుకునేటప్పుడు ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు మున్సిపల్ శాఖ మంత్రి కానీ మీకు ఇచ్చినటువంటి సూచనలు కానీ మీరు వాళ్ళకి ఇచ్చేటువంటి అంటే కోఆర్డినేషన్లో ఎలా ముందుకు సాగుతున్నారు?
ప్రతిదీ అండి, నేను నేను ఏం చేస్తానంటే ఏ మనం ఏ పని చేసినా కూడా దాన్ని దానికి సంబంధించిన రిప్రజెంటేషన్ నేను ఆ డిపార్ట్మెంట్స్కి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మా ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్ మాది మా హెడ్ వచ్చి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఆయనకి మేము పంపిస్తాము రిప్రజెంటేషన్. అంటే మేము ఏమేమి యాక్టివిటీస్ చేయాలి పట్టాలనుకుంటున్నాం, ఫ్యూచర్ మా యాక్టివిటీస్ ఏంటి, దానికి మాకు ప్రభుత్వం నుంచి అవసరమైన సపోర్ట్ అంతా కూడా మేము పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాం. అలానే ఇది ఏంటంటే ఇప్పుడు మున్సిపల్ శాఖ ప్రధానంగా ఇప్పుడు మున్సిపల్ శాఖ ఏంటంటే సాలిడ్ వేస్ట్ ఏదైతే మనకి కార్పొరేషన్లోనో లేదా పంచాయతీలో వచ్చిన వేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ వేస్ట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ దానికన్నా ప్రమాదకరమైనది ఏంటంటే ఇండస్ట్రియల్ వేస్ట్. సో ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ని సరిగ్గా కానీ మనం అరికట్టకపోతే తద్వారా మన పర్యావరణానికి చాలా ఇంపాక్ట్ ఉంటుంది, ప్రజల ఆరోగ్యం పాడైపోతుంది, గ్రౌండ్ వాటర్ డ్యామేజ్ అయిపోతుంది, మన సముద్రాలు పాడైపోతాయి. తద్వారా మనకు వచ్చే ఆక్వా ఏదైతే ఉందో అంటే చేపలు కానివ్వండి, ఎకో సిస్టమ్ మొత్తం డ్యామేజ్ అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి దీన్ని నేను ప్రధాన లక్ష్యంగా తీసుకొని ఇండస్ట్రియల్ వేస్ట్ని హండ్రెడ్ పర్సెంట్ అంటే వేస్ట్ని జీరో చేయాలని, అంటే ఈ వేస్ట్ని డిస్పోజ్ చేయడమే కాకుండా ఈ వేస్ట్ని జీరో చేయాలి. అంటే ఇండస్ట్రియల్ నుంచి వచ్చే వేస్ట్ని నిరుపయోగంగా కాకుండా దాన్ని ఎక్కడో దగ్గర వాడి ఇండస్ట్రీస్కి ఆ వచ్చే వేస్ట్ ద్వారా ఒక సంపద క్రియేట్ చేయడానికి మేము అధ్యయనం చేస్తున్నాము. దానికి అవసరమైన సహాయ సహకారాల్ని పవన్ కళ్యాణ్ గారు అందిస్తున్నారు. ఆయన అయితే నాకు ఎప్పుడు కూడా ఏది అడిగినా కూడా కాదనకుండా డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు మీరు చేయండి, పర్యావరణం మనకు చాలా ఇంపార్టెంట్ అని ఆయన హెడ్స్ ఆన్ ఇస్తున్నారు. అలానే మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు కూడా నేను ఏదైనా ఈ టాపిక్ సంబంధించి నాకు హెల్ప్ కావాలి, గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలి, లేకపోతే ఎక్కడన్నా మినిస్ట్రీ నుంచి హెల్ప్ కావాలన్నా కూడా ఆయన అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళ సపోర్ట్తో ముఖ్యమంత్రి గారి విజన్ ఏదైతే ఉందో ఆ విజన్ని ముందుకు తీసుకెళ్తూ ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని పర్యావరణం, ఇండస్ట్రియల్ వేస్ట్ ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ వేస్ట్ నుంచి పర్యావరణం డ్యామేజ్ కాకుండా అవసరమైన అన్ని చర్యలు మా కార్పొరేషన్ ద్వారా నేను చేపడతాను.
అలాగే పబ్లిక్ అవేర్నెస్ అండ్ గ్రీవెన్స్ అనేది ప్రతి శాఖలో కూడా కీలకం. మరి మీ శాఖ విషయానికి వస్తే మీ శాఖలో వీటికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి రోజులు అనేది కేటాయించి గ్రీవెన్స్ నిర్వహించే అవకాశం ఉందా?
ఇప్పటికే మేము ఏం చేసామంటే మా వెబ్సైట్లో మేము ఒక డెడికేటెడ్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ నెంబర్ కేవలం ఇండస్ట్రీసే కాకుండా పబ్లిక్ కూడా ఈ నెంబర్ని వాడుకొని చాలామంది నాకు చాలా గ్రీవెన్సెస్ రావడం జరిగింది. వాట్సాప్ ద్వారా ఏదైతే మా కంపెనీ నెంబర్ ఉంటుందో కంపెనీ నెంబర్కి వాట్సాప్ ద్వారా కూడా ఇప్పుడు మన ఏదైతే నందిగామ దాటిన తర్వాత జగ్గయ్యపేట ఉందో జగ్గయ్యపేటలో అక్కడ ఏదైతే ఇండస్ట్రీస్ వాళ్ళు చేపడుతున్న యాక్టివిటీస్ వల్ల గ్రౌండ్ వాటర్ ఎంత పొల్యూట్ అయింది ఇవన్నీ కూడా వాళ్ళు మాకు పంపిస్తే మేము అక్కడికి వెళ్ళి ఆ ఏవైతే కంపెనీస్ అంటే ఎస్టీపీస్ పెట్టకుండా అలానే అవసరమైన సిఈటీపీస్ పెట్టుకోకుండా ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చి ఇవన్నీ కూడా మేము వాళ్ళని తగిన యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అలానే మేము గతంలో మాకు కడప జిల్లాలో ఏవైతే సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉంటాయో ఆ సిమెంట్ ఫ్యాక్టరీస్ వచ్చే పొల్యూషన్ ఏదైతే ఉందో ఆ పొల్యూషన్ వల్ల చుట్టుపక్కల వాళ్ళు వేసుకున్న పొలాలన్నీ పాడైపోతున్నాయి, ఆ పంట పొలాలన్నీ పాడైపోతున్నాయి, వాళ్ళకంతా దుమ్ము అవుతుందని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే మేము ఆ ఇండస్ట్రీస్ అన్ని కూడా విజిట్ చేసి వాళ్ళు ఈ బయటకు ఏదైతే ఎయిర్ ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ ఏదైతే ఉందో ఆ పొల్యూషన్ని ఏదన్నా ఎయిర్ ట్రాపింగ్ ద్వారా అవన్నీ కూడా క్యాప్చర్ చేసి పక్కన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేయమని చెప్పి చెప్పాము. అలానే కలెక్టర్ గారు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఏంటంటే ఈ ఇండస్ట్రీస్ ఏవైతే ఉంటాయో ఇండస్ట్రీస్ చుట్టుపక్కల ఎక్కడ కూడా రెసిడెన్షియల్ జోన్స్గా ఇవ్వద్దని చెప్పి గతంలో జగనన్న లేఅవుట్ అని చెప్పి ఒక లేఅవుట్ని ఏదైతే సిమెంట్ ఫ్యాక్టరీ ఉంటుందో డాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ పక్కనే అలాట్మెంట్ చేసి తద్వారా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసి వీళ్ళకి ఎక్కడన్నా రీహాబిటేషన్ కలిగించండి, వేరే దగ్గర హౌస్ సైట్స్ ఇచ్చి ఈ వచ్చిన ఏవైతే చుట్టుపక్కల ఏరియాస్ ఏవైతే ఉంటాయో సిమెంట్ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్నాయన్నీ కూడా అఫిలియేట్ ఇండస్ట్రీస్ ఏవైతే సిమెంట్ ఫ్యాక్టరీకి అఫిలియేట్ ఇండస్ట్రీస్ ఉంటాయో వాటికి మాత్రమే కేటాయించమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా అంటే పబ్లిక్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీంట్లో వాళ్ళ పాత్రనే ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైతే ఇండస్ట్రీస్ మేము ఎంత చేసినా కూడా ఎంత ట్రాక్ చేసినా ఎండ్ టు ఎండ్ ట్రాక్ చేసినా అక్కడ ఇక్కడ కొంత ఇండస్ట్రియలిస్ట్ కొంత నెగ్లిజెన్స్ ఉంటుంది. సో ప్రజలు వాళ్ళకి ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో ఆ టోల్ ఫ్రీ నెంబర్తో వాళ్ళు ఆ ఎవిడెన్సెస్ని మాకు పంపిస్తే ఖచ్చితంగా దాని మీద పొల్యూషన్ డిపార్ట్మెంట్తో కలిపి మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. దాన్ని దాని చర్యలు కూడా ఇప్పటికే దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నాము.
అలాగే నూతన ఇండస్ట్రీస్ అప్రూవల్స్ కానీ క్లియరెన్స్ కానీ దాని మీద ఎలాంటి ప్రపోజల్స్తో ముందుకెళ్తున్నారు? అలాగే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, ఊరగాయల ఫ్యాక్టరీలు ఇటువంటి వాటి వారికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కొంచెం ఇబ్బందులు గురవుతున్నారు కొంతమంది అధికారుల అధికారుల వల్ల అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. సో దీని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
డెఫినెట్గా అండి. మెయిన్గా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి మనము ఎకనామిక్ రిసోర్సెస్ పెంచాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రియలైజ్ అవ్వాలి. దానికోసమైన అవసరమైన అన్ని చర్యల్ని నారా చంద్రబాబు గారు ఆయనకున్న మేధాశక్తితో ఖచ్చితంగా చేపడుతున్నారు. ఇప్పటికే సింగిల్ విండో విధానంతో ఎక్కడ కూడా ఒక దగ్గర పర్మిషన్ అప్లై చేస్తే అన్ని పర్మిషన్లు అన్నీ కూడా ఒకటే దగ్గర వచ్చే విధంగా ఇప్పటికే ప్రభుత్వం యాక్ట్ చేస్తుంది. అయినా కూడా కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఈ చిన్న పరిశ్రమలు ఏవైతే పెద్ద పరిశ్రమలు ఉన్నాయో అవన్నీ కూడా ఫాస్ట్గా క్లియరెన్స్ వస్తున్నాయి. అయితే చిన్న పరిశ్రమలు ఏవైతే ఉంటాయో ఆ చిన్న పరిశ్రమలు కొద్దిగా పర్మిషన్లు ఎలా తీసుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అని కొంత అధికారులతో కొద్దిగా ఇబ్బంది పడుతుంటే అవి కూడా మేము లేకుండా ఉండడానికి డైరెక్ట్గా మాతో మాట్లాడమని చెప్పి ఎవరైతే చైర్మన్ ఉన్నారో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ అలానే మేమైతే ఉన్నామో డెఫినెట్గా, ఎందుకంటే మెయిన్గా ఇండస్ట్రీస్ వాళ్ళు వృద్ధి చెందితే కొంతమందికి ఉపాధి కలుగుతుందనే సదుద్దేశంతోనే వాళ్ళకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కూడా సింగిల్ విండో సిస్టమ్ తీసుకొచ్చి ఏదైతే ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్ని టూ టు వాళ్ళు అప్లై చేసిన టూ టు త్రీ మంత్స్లోనే వాళ్ళు సిటీఈ పెట్టుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు కూడా ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. ఎవరైతే మమ్మల్ని డైరెక్ట్గా అప్రోచ్ అవుతున్నారో ఏదైతే ఇండస్ట్రీస్ సెటప్ చేయాలని చెప్పి వాళ్ళని మేము ఏం చేస్తున్నాం అంటే డైరెక్ట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి లేదా నారా చంద్రబాబు గారికి దృష్టికి తీసుకెళ్ళి సింగిల్ విండో విధానంలోనే ఈ చిన్న పరిశ్రమలు అంటే small and medium scale industries ఏవైతే ఉంటాయో వాళ్ళకు కూడా పర్మిషన్లు అతి త్వరితగతిన వచ్చే విధంగా వాళ్ళకు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఇంకా ఏదన్నా ఒక అవసరమైతే ఏదన్నా నెలకి ఒక రెండు మూడు రోజులు ఏదైనా ప్రత్యేకమైన రోజులు తీసుకొని ఓన్లీ పారిశ్రామికవేత్తల్ని కలుస్తూ వాళ్ళు పడుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో తెలుసుకొని అవన్నీ పరిష్క అవన్నీ పరిష్కరించే విధంగా ఖచ్చితంగా మేము యాక్ట్ చేస్తాము. ఇప్పటికే నేను ఏం చేస్తున్నానంటే పర్య ప్రతి చోటకి పర్యటిస్తున్నాను. పర్యటించి అక్కడ ఇండస్ట్రీస్ ఎవరైతే ఉంటారో ఆ ఇండస్ట్రీస్తో మేము ముఖాముఖి ఏర్పాటు చేసి వాళ్ళు ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వాళ్ళకి ఎక్కడన్నా జాప్యం జరుగుతుందా, ఏదైనా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కూడా మేము కనుక్కొని వాళ్ళకి అవసరమైన హెల్ప్ని మేము ఇప్పటికే అందించడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా ఇంకా ఇంకా ఎక్కువగా మెరుగ్గా ఇవన్నీ కూడా చేసేదానికి మేము ముందు సిద్ధంగా ఉన్నాం. Thank you.
So మొత్తానికి తీసుకుంటే కొత్త సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగకరంగా ఉండే విధంగా ముందుకు సాగుతామంటున్నారు దినేష్ రెడ్డి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, S A S T V, Nellore.